స్తోత్రం. పరిశుద్ధుడా నాయన, ఈ రాత్రికాల సమయాన్ని ప్రార్థన చేసుకుందామండి. రాత్రికాల ఈ ప్రార్థన ఏకీభవించండి. ఏకీభవిస్తున్న మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో మీ కార్యాలు జరుగును గాక. పరిశుద్ధుడా, మహిమోన్నతుడా, ఘనమైన రాజాని పాదాలకి స్తుతులు స్తోత్రములు దేవానైనా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు దేవా. అల్ఫామైన గలలి స్తోత్రం, ఆది అంతమైన దేవా నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మడా నువ్వు దిగిరా దిగిరా, ఆదరణకర్తవైన దేవా, నిత్యుడగు దేవా నువ్వు దిగివచ్చినైనా నేను నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి తండ్రి. నైనా ఈ రాత్రికాల సమయాన్నైనా ప్రతి కుటుంబాన్ని అగ్రస్థలకు చెప్తున్నాం దేవానైనా. ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేతండి నేను నేను ప్రతి బిడ్డల చుట్టూ నీకు అంచువే తండ్రి. నేను చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతని. ప్రతి కుటుంబంలో ఐక్యత, సమాధానం దయచేతండి. నేను కుటుంబంలో శాంతిని దయచేతండి. నేను విడిపోతున్న భార్య భర్తలు కలపండి అయ్యానైనా. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదితో నింపండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి తండ్రి. నేను ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో తండ్రి నేను ఆ కుటుంబంలోనైనా ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నజరుడు యేసునామమున విడుదల దయచేతండి. నేను ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారయ్యా నైనా వారి మొర మొర ఆలకించి నేను వాళ్ళ జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి. నైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి యేసునామమున వివాహం ఘనంగా జరిగించండి తండ్రి. నేను నేను ప్రతి కుటుంబంలోనైనా నైనా నీ దీవెనలతో నింపండి, ఆశీర్వాదాలతో నింపండి. రక్షణ లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. నైనా ప్రతి కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడానైనా నేను అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి యేసునామమున సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి. నైనా హాస్పిటల్లో ఉంటున్న రోగులందరినీ ముట్టండి తండ్రి. నైనా నైనా ప్రతి బిడ్డలకి యేసునామమున సంపూర్ణ స్వస్థత విడుదల విడుదల దయచే తండ్రి దేవా నీకు స్తుతులు స్తోత్రములు దేవా. గర్భిణీ స్త్రీలు దీవించండి తండ్రి. నేను తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే తండ్రి. నేను గర్భం లేని బిడ్డలు నైనా దర్శించండి, వాళ్ళకి నైనా గర్భఫలం దయచే తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడా చంటి బిడ్డలు దీవించండి, వృద్ధులు దీవించండి తండ్రి. నీకు స్తోత్రములు దేవానైనా. నేను జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి జాబు దయచే తండ్రి. నేను ప్రతి కుటుంబంలోనైనా నేను నీ ఐక్యత పెట్టిన తండ్రి. నేను కుటుంబాలకి నైనా సమాధానం దయచే తండ్రి. నేను చెడు వ్యసనాలకు బానిసైన ప్రతి ఒక్క వ్యక్తిని నీ పాదాలు చెంత పెడుతూ నీ కృపలోనైనా ప్రతి బిడ్డల్ని దీవించమని నాయన ప్ర దైవ సేవకుల్ని, దైవ సేవకుల కుటుంబాలని, వాళ్ళ బిడ్డల్ని పరిచర్యని దీవించండి, ఇంకా ఆశీర్వదించండి తండ్రి. నేను ప్రతి ఒక్కరి కుటుంబంలో నీ కృప నీ కాపుదలు దయచమని, కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో పద్మం దయచమని నజరుడిని క్రీస్తు పుణ్యనామాన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.